రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర విజన్లో భాగంగా మన ఒంగోలు గ్రీన్ ఒంగోలు చేసే లక్ష్యంగా ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, మున్సిపల్ కమిషనర్, నగరపాలక సంస్థ అధికారులు ఒంగోలు నగరంలో 8 ప్రధాన రహదారుల యందు 10 కళాశాలల విద్యార్థి విద్యార్థులచే జియో ట్యాపింగ్ ద్వారా 5000 మొక్కలు నాటే కార్యక్రమం ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌరవ దేవాదాయ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు Magunta Srinivasulu Reddy, maritime board chairman Damacharla Satya, Prakasam జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, ప్రకాశం జిల్లా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, ముత్తుల అశోక్ రెడ్డి, ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, సంతనూతలపాడు శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయకుమార్, దర్శి మరియు ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జీలు శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి, గూడూరి ఎరిక్షన్ బాబు మరియు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, ఒంగోలు నగర పౌరులు ఈ గ్రీన్ ఒంగోలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ చేతుల మీదుగా ఉచిత మొక్కల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
యువగళం యువగళం కదిలింది అది కదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం.
ఒకటే వచ్చింది.
జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, అదిగో లోకేష్. కదిలే యువగళం యువగళం జన ప్రగతి కోసం అదిగో జనస్వరం జనస్వరం. మొదలయ్యే యుద్ధం పిలిచే యువతర యువతర తమ భవిత కోసం ఇదిగో ప్రభంజన ప్రభంజన విజయమిక తథ్యం.
రామ తేజమా, చంద్రన్న గారి శౌర్యమా, శౌర్యమా, మీరాక చూసి రాష్ట్రమే, రాష్ట్రమే ఉప్పొంగి నాయక, పేదోడి గుండె ధైర్యమై, నవ్యాంధ్ర గడ్డ సౌఖ్యమై, సౌఖ్యమై నడిపించు మమ్మ సైనిక, సమాజ సేవక.
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం లేదింక అపజయం చంద్రన్నదే విజయం.
అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతి పాదం. దళపతి, జ్వలించే అధిపతి, లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి. దళపతి, జ్వలించే అధిపతి, లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి. రా ప్రజాయుద్ధమా, రణక్షేత్రపు సమరమా, రగులుతుంది యువతరం తమ భవితవ్యం కోసం. రా జనజేయమా, స్త్రీ ప్రగతి యాగమా, కదులుతుంది ప్రతి పాదం. టీడీపీ విజయం, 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 విజయం. లోకేష్! లోకేష్! స్వతంత్ర భారతావని శుభాషనే తీరుగా ప్రతి గుండెను కదిలించెను నీ పాదయాత్ర సైనిక. నవ్యాంధ్ర ప్రజావాహిని శుభం అనే తీరుగా ప్రతి వర్గము నీ రాకను స్వాగతించెరా సేవకా. తెలుగువాడి ఆత్మగౌరవం సయ్యత్తు ఉంది నీతో పయనించడానికి. విజయమో వీర స్వర్గమో సిద్ధం యుద్ధం ప్రజల కొరకని. సమర శంఖం పూరించు, సందేహమొద్దు ఇంక, సకల జనుల దీవెనలు ఉన్నాయిగా. విజయ ఢంకా మోగించు నారా లోకేష్, ఇంక వైసీపీ మోసాలు తెలిసాయిగా. ఎన్టీఆర్ ఆశయాల్ని, చంద్రబాబు పోరాటాన్ని మళ్ళీ నీలో చూస్తున్నామయ్యా. జై హో లోకేష్!
చంద్రన్న తనయ, స్వాగతం చిన్నయ. నీ అకుంఠపు దీక్ష అద్భుతం రావయ్యా.
మానిసి జీవితాలకు వెలుగు తెచ్చినావయ్యా. ఆ తారక రామయ్యలా ఇక వర్ధిల్లయ్యా.
కదిలే యువగళం, కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం, అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం ప్రతిపాదం ప్రతిపాదం.
సామాన్య ప్రజల బ్రతుకులో చీకట్లు తరిమివేయగా జన్మిస్తివా భువనేశ్వరమ్మకు జయమయ్య లోకేశుడా. లక్షలాది యువత గుండెలో కష్టాలు తుడిచివేయగా
కదలి వస్తివా కార్యశూరుడా, వర్ధిల్లిక
లోకేశుడా.
తెలుగు గడ్డ జన ప్రభంజనం సునామయింది చంద్రన్నే కావాలని. నవ్యాంధ్ర మహిళల రక్తం తెగ మరుగుతుంది టీడీపీ రావాలని. 5 కోట్ల ప్రజల గొంతుకమై గర్జించుతున్న గళమ చరితకెక్కే నీ ఘనత ఓ యోధుడా. స్వార్థపరుల గుండెల్ని వణికించుతున్న గళమ ఉండవయ్యా మాతోనే యుగ పురుషుడా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల భవిష్యత్తుకు భరోసానిచ్చిందయ్యా యువగళపు యాత్ర. కదిలే యువగళం, కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం, అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం. లోకేష్, లోకేష్. యువగళం యువగళం కదిలింది అది కదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం. యువగళం యువగళం కదిలింది అది కదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం. జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్.
జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్,
అదిగో లోకేష్. కదిలే యువగళ యువగళ జన ప్రగతి కోసం అదిగో జనస్వర జనస్వర. మొదలయ్యే యుద్ధం పిలిచే యువతర యువతర తమ భవిత కోసం ఇదిగో ప్రభంజన ప్రభంజన విజయమిక తథ్యం.
రామ తేజమా, చంద్రన్న గారి శౌర్యమా, శౌర్యమా, నీ రాక చూసి రాష్ట్రమే రాష్ట్రమే ఉప్పొంగి నాయకా, పేదోడి గుండె ధైర్యమై నవ్యాంధ్ర గడ్డ సౌఖ్యమై సౌఖ్యమై నడిపించు మమ్ము సైనిక సమాజ సేవకా.
కదిలే యువగళం, కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం, అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం. దళపతి, జ్వలించే అధిపతి, లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి. దళపతి, జ్వలించే అధిపతి, లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి. రా ప్రజాయుద్ధమా, రణక్షేత్రపు సమరమా, రగులుతుంది యువతరం తమ భవితవ్యం కోసం. రా జనతేయమా, స్త్రీ ప్రగతి యాగమా, కదులుతుంది ప్రతిపాదం. టీడీపీ విజయం, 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 విజయం. లోకేష్! లోకేష్! స్వతంత్ర భారతావని శభాషనే తీరుగా ప్రతి గుండెను కదిలించెను నీ పాదయాత్ర సైనిక. నవ్యాంధ్ర ప్రజావాహిని శుభం అనే తీరుగా ప్రతి వర్గము నీరాకను స్వాగతించెరా సేవకా. తెలుగువాడి ఆత్మగౌరవం సయ్యంటూ ఉంది నీతో పయనించడానికి. విజయమో వీర స్వర్గమో సిద్ధం అంది నీ యుద్ధం ప్రజల కొరకని. సమర శంఖం పూరించు, సందేహమొద్దు ఇంకా, సకల జనుల దీవెనలు ఉన్నాయిగా. విజయ ఢంకా మోగించు నారా లోకేష్, ఇంకా వైసీపీ మోసాలు తెలిసాయిగా. ఎన్టీఆర్ ఆశయాల్ని, చంద్రబాబు పోరాటాల్ని మళ్ళీ నీలో చూస్తున్నామయ్యా. జై హో లోకేష్! కదిలే యువగళం, కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం, అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని.
అశోక్ ఏడు, నాయుడు అశోక్ ఏడు.
లిస్ట్ ఉన్నాయి సార్, ఉన్నాయి సార్. అందులో Kiss College of Engineering Technology, SSN Degree College, Saraswati Junior College, సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మన గౌరవ ఎమ్మెల్యే ప్రతి విద్యార్థి కూడా ఈ మొక్కను నాటనేటువంటి ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పైగా ఏ కాలేజీ రూట్లో ఉంటే ఆ కాలేజీ పిల్లల్ని మనం డిజైన్ చేసి ఆ ఏరియాని ఇవ్వడం జరిగింది. అలాగే మొక్కలు కూడా 8 నుంచి 12 అడుగుల ఎత్తున్నటువంటి మొక్కల్ని తీసుకురావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. గౌరవ కార్పొరేటర్స్ అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Please welcome to dais. అందరూ గౌరవ కార్పొరేటర్స్, డిప్యూటీ మేయర్ గారు అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సో ఈ విధంగా అవి సర్వైవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రతి దానికి కూడా ట్రీ గార్డ్ ఏర్పాటు చేయమని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రతి చెట్టుకు కూడా మనకు ఏదైతే ఆధార్ కార్డు ఏ విధంగా అయితే మనం లామినేటెడ్ ఉంటుందో, అలాగే లామినేటెడ్ స్టూడెంట్ నేము, కళాశాల పేరు, వారి క్లాసు, వారు నాటిన మొక్క పేరుని అందులో చేర్చడం జరిగింది. ఈ విధంగా సక్సెస్ఫుల్గా ఒక గంటన్నర లోపల అన్ని చోట్ల మొక్కలు నాటినట్టుగా మాకు రిపోర్ట్ పెట్టారు. అందువల్ల ఈ ప్రోగ్రామ్ సార్ దాదాపు 1.5 అవర్లో మనం ఈ పూర్తి చేసుకోవడం జరిగింది. గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యుల చేతులుగా ఎప్పుడైతే మనం దీన్ని ఇనాగ్రేట్ చేశామో, అన్ని చోట్ల సిద్ధంగా ఉన్నటువంటి కళాశాలల యాజమాన్యం వాళ్ళు మనకు బాగా సహకరించారు. వారికి పేరు పేరున కార్పొరేషన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారిని ప్రసంగించవలసిందిగా.
చాలా సంతోషం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఒంగోలులో ఎప్పటి నుంచో దీన్ని చేయాలా, ఒంగోలు ఒక గ్రీనరీగా రావాలి, గ్రీన్ ఒంగోలుగా ఉండాలి. ఎందుకంటే మొక్కలు లేవు, చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎప్పటి నుంచో దీన్ని ఒక ప్రణాళిక తయారు చేశాం. దానికి మన వర్షం పట్టడం వల్ల దాన్ని పోస్ట్పోన్ చేశాం. ఆ తర్వాత వచ్చే లోపల మీరు కాలేజీ వాళ్ళు కదా, రండి పైకి రండి. ఈరోజు అన్ని దగ్గర కూడా ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి ఒకసారి మనం గమనించినప్పుడు మన ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర, అదేవిధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా ప్రతి నెల మూడో వారం శనివారం కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దాన్ని ఈరోజు మన ప్లాంటేషన్స్ అన్ని ఏరియాలలో కూడా ఏదైతే 8 మేజర్ రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్ అన్నీ కూడా ఈరోజు ప్లాంటేషన్ 5000 మొక్కల్ని ఈరోజు చేయటం జరిగింది. ఈ 5000 మొక్కలను కూడా 8 కాలేజెస్ ఏదైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా ఇక్కడ లోకల్గా ఉండే కాలేజెస్, కిస్ కాలేజ్ అయితే ఏమి, college, face college, DKVK degree college, rice college, Nagarjuna degree college, Damacharla Sakkubayamma degree college, వీళ్ళందరినీ కూడా ఒక నెలన్నర 2 నెలల ముందే వాళ్ళందరినీ కూడా కరస్పాండెన్స్ తోటి మీటింగ్ పెట్టాము, మీటింగ్ మాట్లాడాం. బాగా యాక్టివ్గా ఉండే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్ని వాళ్ళని మోటివేట్ చేయమని చెప్పాం. వాళ్ళందరినీ లిస్ట్ తీసుకున్నాం. ఆ లిస్టు ద్వారా మనకుండే ప్లేసెస్లో ఎన్ని మొక్కలు నాటుతున్నామో ఒక్కొక్క రోడ్డు ఒక్కొక్క కాలేజీ వాళ్ళకి అలాట్ చేసాం. ఏసీ ఎవరైతే ప్లాంటేషన్ వేస్తున్నారో ఆ స్టూడెంట్ ట్యాగ్ కూడా పెట్టాం. వాళ్ళు ఏ కాలేజీ ఏం చదువుతున్నారు, లేకపోతే వాళ్ళు ఏ సెక్షన్ కూడా అన్నీ కూడా దాంట్లో ట్యాగ్లో వచ్చేటట్టుగా దాన్ని కూడా పెట్టాం. ఎందుకంటే ప్రతి స్టూడెంట్ కానీ ఆ కాలేజీ వాళ్ళు కానీ ఈ రోడ్లో పోయేటప్పుడు ఇదిగో మా క్విజ్ కాలేజో లేకపోతే మా హర్షిని కాలేజో, హర్షిని కాలేజీ ఈ రోడ్డు అంతా వేసాం, ఈ మొక్కలంతా కూడా పెద్దవి అయిపోయిన తర్వాత రేపు పూలు కాసి అన్నీ కూడా బాగా ఉండే పరిస్థితుల్లో ఈ రోజు వేసింది ఆ రోజు గుర్తు వస్తుంది. ఇవన్నీ కూడా 2-3 నెలల లోపలే ఒక స్టేజ్కి వస్తాయి. ఎందుకంటే పెద్ద మొక్కలు తీసుకొచ్చాం, 12 అడుగులు ఉండే మొక్కలు తీసుకొచ్చి నాటాం. ఇవన్నీ కూడా ఎవరైతే వేసారో ఆ కాలేజీ వాళ్ళు కూడా దాన్ని కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాన్ని, ఎందుకంటే కార్పొరేషన్ వాళ్ళంతా కూడా మా పని మీద వెళ్ళుంటారు. తప్పకుండా కూడా దాన్ని కాపాడే విధంగా, నీళ్లు పోసే విధంగా దాన్ని ప్రికాషన్స్ అన్నీ కూడా కార్పొరేషన్ వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి కాలేజీ వాళ్ళు కూడా ఇది మంది అనేది మాత్రం మీకు కూడా ఆ ఫీలింగ్ పెట్టుకోండి. తప్పకుండా అందరం కూడా కలిస్తేనే ఏదైనా సాధించడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు అందరినీ ఇన్వాల్వ్ చేశాం, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, అదేవిధంగా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, అదేవిధంగా పోలీసు మన డిఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ, అదేవిధంగా కార్పొరేటర్లు కానీ, పార్టీ లీడర్స్ కానీ, అన్ని ఏరియాలలో ఏ ఏరియా వస్తున్నారో ఆ ఏరియాలో అందరూ ఇన్వాల్వ్మెంట్ చేశాం, అందరికీ ట్యాగులు చేశాం. ఎవరైనా కూడా ట్యాగ్ పెట్టినప్పుడు మీ ట్యాగ్ లేదు అంటే అవి ఇవ్వండి, సాయంత్రానికి ఆ ట్యాగ్ కూడా మీకు ఇస్తారు. దాన్ని కూడా మీరు పెట్టుకోవటం జరిగితే ఆ చెట్టు పెరిగే కొంది మనం చేసిన ఈరోజు ఈ కార్యక్రమం గుర్తుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు కడియంలో 5000 మొక్కలు కూడా మంచి కలర్ఫుల్గా వచ్చే పూల మొక్కలు ఇవన్నీ కూడా తీసుకొచ్చాం. ఈరోజు రేపు పెరిగిన తర్వాత ఒక 6 నెలల లోపల మీకు చూస్తే ఒక్కొక్క రోడ్డు ఒక్కొక్క కలర్లో కొంచెం బ్యూటిఫికేషన్గా చక్కగా మనకు ఒంగోలులో మంచి వాతావరణం వస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు పార్టిసిపేట్ చేసి మేము పిలవగానే ఆ కాలేజెస్ వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అయ్యి వాళ్ళ బస్సుల్లో తీసుకొచ్చి ఈరోజు స్టూడెంట్స్ అంతా కూడా వచ్చి పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన కమిషనర్ గారు కానీ, ఎంఈ గారు కానీ, మా ఎంహెచ్ఓ కానీ అందరూ కూడా వీళ్ళందరూ కూడా వారం 4 రోజుల నుంచి మొన్నే తుఫాన్ అయిపోయింది. తుఫాన్లో ఏ విధంగా జాగ్రత్తలు తీసుకున్నామో మీ అందరికీ తెలుసు. తుఫాన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎమ్మిడే ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. వాళ్ళు ఈ 2 రోజుల నుంచి కూడా ఇదే ప్రోగ్రాంలో వాళ్ళు నిమగ్నమై ఈరోజు పూర్తిగా టౌన్ అంతా కూడా ఈరోజు పచ్చదనం చేసుకోవటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మెప్మా మన శ్రీహరి గారు కూడా వాళ్ళు మెప్మా ఆర్పీలు కూడా అక్కడ ఉన్నారు. మా పేర్లు చెప్పట్లేదు అన్నట్టు చూస్తున్నారు వాళ్ళు. మెప్మా ఆర్పీలు వాళ్ళందరికీ కూడా దీంట్లో వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ, పత్రికా విలేకరులకి, అదేవిధంగా కార్పొరేట్లకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగతా కూడా టౌన్లో కూడా అన్నీ కూడా ట్రీ గార్డ్స్ కూడా పెడతా ఉన్నాం. ట్రీ గార్డ్స్ కూడా మొత్తం మధ్యాహ్నం కల్లా ఎక్కడెక్కడ ఉన్నాయో కార్పొరేషన్ వాళ్ళు కూడా ప్రికాషన్స్ తీసుకొని, ఎందుకంటే ఏ రోడ్డుకు ఆ రోడ్డు వాళ్ళందరినీ కూడా పెట్టాం, ఎవరెవరు ఆ రోడ్డు ఇన్ఛార్జెస్ కూడా పెట్టాం కాబట్టి అన్నీ మానిటరింగ్ చేసుకోవాలని చెప్పి కూడా కమిషనర్ గారికి చెప్తూ ఈరోజు మరోసారి మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. గౌరవనీయులు మన ఒంగోలు శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఉచిత పండ్ల మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించవచ్చు.
జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. కదిలే యువగళ, యువగళ, జన ప్రగతి కోసం అదిగో జనస్వర, జనస్వర. మొదలయ్యే యుద్ధం పిలిచే యువతర, యువతర, తమ భవిత కోసం ఇదిగో ప్రభంజన, ప్రభంజన, విజయమిక తథ్యం.
రామ తేజమా, చంద్రన్న గారి శౌర్యమా, శౌర్యమా, నీరాక చూసి రాష్ట్రమే, రాష్ట్రమే ఉప్పొంగి నాయక, పేదోడి గుండె ధైర్యమై, నవ్యాంధ్ర గడ్డ సౌఖ్యమై, సౌఖ్యమై నడిపించు మమ్ము సైనిక, సైనిక సమాజ సేవకా.
కదిలే యువగళం, కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం, అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం. దళపతి జ్వలించే అధిపతి, లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కల్పించే నీ యాత్రతోటి.
దళపతి జ్వలించే అధిపతి, లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి.
రా ప్రజాయుద్ధమా, రణక్షేత్రపు సమరమా, రగులుతుంది యువతరం తమ భవితవ్యం కోసం. రా జనధేయమా, స్త్రీ ప్రగతి కదులుతుంది ప్రతి పాదం టీడీపీ విజయం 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 విజయం. లోకేష్! లోకేష్! స్వతంత్ర భారతావని శభాషనే తీరుగా ప్రతి గుండెను కదిలించెను నీ పాదయాత్ర సైనిక నవ్యాంధ్ర ప్రజావాహిని.
వారితో పాటుగా జిల్లా మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కూడా పాల్గొన్నారు. గౌరవ శాసనసభ్యులతో పాటు గౌరవ మేయర్ గారు, అనేక మంది మన ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలు పాల్గొన్నారు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు పాల్గొన్నారు. కాబట్టి వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. 10 కళాశాలల యాజమాన్యము, వారి విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాము. Thank you, thank you very much.